బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఆనందోత్కర్పూరీరాజంప్యామి. కింద పెట్టి 2 నిమిషాలు విడిచిపెట్టండి. కళ్ళు కద్దుకోండి. కళ్ళు కద్దుకున్నారా? అందరికి ఇవ్వండి. అలాగా అందరూ ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కళ్ళు కద్దుకోండి. కర్పూర నీరాజనేనంతరే శుద్ధాజనం క్షమా నమస్కారాలు సమర్పయామి. అలా దూరం నుంచే కళ్ళు కద్దుకోండి. ఒకసారి మీ స్థానంలోంచి మీరే లేచి నిలబడండి అందరూ. ఒకసారి రెండు అక్షరం చేత్తో పట్టుకోండి. అక్షరం చేత్తో పట్టుకున్నారా? సతీష్ అక్కడ బయట పెట్టేసారా? అలా కింద పెట్టేసారి అక్షరం చేత్తో పట్టుకోండి. అక్కడ పెట్టి కింద పెట్టు స్వామి, అలా కింద పెట్టి. ఓకే. అలాగే మీ కుడి చేతి వైపు మీరు 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని పాపానే జన్మానే దానదానే ప్రదక్షిణేవ దేవతే బాహోయం పాపం మహారామాన్ శరణాగతేంద్రం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. స్వామివారి పాదాల దగ్గర వేసేయండి. మళ్ళీ రెండు అక్షరాలు చేస్తా పట్టుకోండి. రెండేసి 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 పట్టుకుని చాలు. ఎవరి స్థానంలో వాళ్ళు నిలబడండి. చీర జాగ్రత్త అంటే మీరు దూరంగా ఉండాలి. దూరంగా ఉండాలంటే ఏమిటి? వెనకాల మీరు కర్పూర హారతి ఉంది. అక్షరం చేత పట్టుకోండి. నమస్కారం చేయండి. చెప్పండి, మమ సకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌక్షంచ శ్రీచాతే శ్రీ వరసిద్ధి వినాయక క్షమాప నమస్కారాన్ సమర్పయామి. స్వామి, ఈ నవరాత్రుల్లో భాగంగా ఈవేళ ఈ మంగళవారం ఈ సాయంకాలం ఈ సంధ్యాకాలంలో నీ యొక్క పూజ చేసుకున్నాం. ఆయువు ఆరోగ్యం సిరి సంపద పాడి పంట అష్టైశ్వర్యములు కలిగేటట్టు అనుగ్రహించు. వరసిద్ధి వినాయక సిద్ధి గణాధిపతి క్షమాప నమస్కారాన్ని సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
అలాగే మీ పిల్లలు చదువుకుంటారు కనుక చదువుకునే పెద్ద చదువు చదువుకుని ఖాళీ ఉంటే ఆ మంత్రం అది కూడా చెప్పండి. మీ మనసులో అనుకోండి, లేదా బయటకనంటే ఇబ్బంది ఏం లేదు. మమ పుత్ర పుత్రిక.
మమ పుత్రిక.